Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So friends, నేనైతే వచ్చాను, సో మీరు కూడా వచ్చేయండి. సో అందరికీ నమస్కారం, ఓకేనా? సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరించి చెప్తున్నా. సో చాలా వాల్యుబుల్ విషయం అయితే చెప్పాలనుకున్నా. సో నా లొకేషన్ అయితే ఇలా ఉంది, బ్యాక్ సైడ్. మెయిన్ రూట్లో అయితే ఉన్నాను నేను. సో సైకిల్లో అయితే వచ్చాను నేను. సో చుట్టూ పంట పొలాలు, చాలా అద్భుతంగా ఉంది లొకేషన్ అయితే. సో మీకోసం అయితే ఒక మంచి కంటెంట్ తీసుకొని మంచి వీడియో చేద్దామనేసి వచ్చాను. సో మన ఊరు నుంచి నేనైతే ఒక 6 కిలోమీటర్స్ అయితే సైకిల్లోనే వచ్చాను. సో ఈవినింగ్ టైం చాలా బాగుంటుందని. సో ఏంటంటే, సో ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా లక్షలు లక్షలు పెట్టేసి స్పోర్ట్స్ బైక్ అయితే తీసుకుంటారు. సో హ్యాపీ, ఓకేనా? సో దానికి తగ్గట్టుగానే ప్రతి ఒక్కరూ దయచేసి దయచేసి హెల్మెట్ అయితే వాడండి ఫ్రెండ్స్. హెల్మెట్ ఎప్పుడు ఎవరూ కూడా చిరాకు అనేసి అనుకోవద్దు. Is most important of the part and body. మన బాడీలో ఒక బయట పార్ట్, ఒక ఇంపార్టెంట్ పార్ట్ ఏదైనా ఉంది అంటే అది మనకు హెడ్ అని చెప్పొచ్చు. చాలా ఇంపార్టెంట్ పార్ట్ అది హెడ్. ఎందుకంటే నా కళ్ళ ముందు జరిగిన ఇన్సిడెంట్స్ విషయాలు చాలా చూశాను నేను డైరెక్ట్గా, ఓకేనా, దగ్గరుండి చూశాను. అందుకనేసి నేనైతే ఈ మంచి మెసేజ్ అయితే మీకు అందరికీ చేరవేయాలి అనే ఉద్దేశంతో నేనైతే అందరికీ చెప్తున్నా. సో ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ అయితే కంపల్సరీ వాడండి ఫ్రెండ్స్. చాలా హెవీ స్పీడ్ కూడా వెళ్ళకండి. Go slow and be careful of the life. ప్రతి ఒక్కరు కూడా గైస్ హెవీ స్పీడు తగ్గించండి దయచేసి. ఉన్నది ఒకటే జిందగీ, ఉన్నది ఒకటే లైఫ్, ఇంకో జన్మ ఉండదు, ఓకేనా? సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్ని, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా విషయం అయితే ఇదే, లక్షలు లక్షలు పెట్టేసి బళ్ళు అయితే కొంటాం మనం బైక్స్. సో ఒక 500 1000 రూపాయలు పెడితే హెల్మెట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరికి హెల్మెట్లు ఉంటాయి కానీ మనం వాడము, ఎందుకంటే ఒక చిరాకు అనిపిస్తుంది మనకి, హెల్మెట్ ఎందుకు వాడాలి అని.
హెల్మెట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది ఫ్రెండ్స్, కానీ మన అన్నలు అయితే వాడరు. ఎందుకంటే ఒక రకమైనటువంటి ఎందుకు హెల్మెట్ ఇక్కడికే కదా అనేసి కొంతమందికి హెల్మెట్ ఉన్నా కూడా మన వాళ్ళు కొంతమంది అన్నలు యూజ్ చేయరనమాట. సో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బయటకు వెళ్తున్నామంటే కంపల్సరీ అన్న, కంపల్సరీ ఫ్రెండ్స్ హెల్మెట్ అయితే వాడాలి. సిస్టర్స్కి అండ్ బ్రదర్స్కి అండ్ ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నా. So sorry for the disturbance and video. నేను కట్ చేసి కట్ చేసి అయితే వీడియో తీస్తాను, ఎందుకంటే మన వాళ్ళు వస్తున్నారన్నమాట, ఓకేనా? So guys, time is over. నేను ఇంకా 6 or 7 kilometers అయితే వెళ్ళాలి సైకిల్ తొక్కుకుంటూ, ఓకేనా? This is my Pulsar and Bajaj, ఓకేనా? అన్నీ ఇవే. So most important of the part, చాలా ఇష్టం నాకు ఈ సైకిల్ అంటే. ఇది నాది కాదు, మా వైఫ్ది, ఓకేనా? ఎప్పుడో 10th class and 9th క్లాస్లో ఉన్నప్పుడు తీసుకుందంట. సో ఈ సైకిల్ గురించి నేను నెక్స్ట్ టైం ఫుల్ క్లారిటీగా వీడియో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడండి అన్న, ఓకేనా? రిక్వెస్ట్ చేస్తాను అందరికీ, ప్లీజ్, ఓకేనా? హెల్మెట్ అయితే వాడండి ప్రతి ఒక్కరు కూడా దయచేసి. ఓకే, మీరు వాడతారు నాకు తెలుసు, ఎందుకంటే మీరు బాగుండాలి, మీలో నేను ఒకడు ఉండాలి, ఓకేనా? Signing off video. Thanks for watching and love you, love so much guys and friends. Thank you, thank you very much. So వెళ్దాం ఇక. ఏ ఎన్నో గేర్లో ఉందో తెలియదు, ముందరనే ఓవర్ స్పీడ్ పోతుంది. So friends, I'm going to the home. So వెళ్తా ఉన్నా, నేనైతే వెళ్తాను. సో ఇప్పుడిప్పుడు బైక్స్ వచ్చాయి కానీ ముందు అన్ని సైకిల్సే కదా. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. సైకిల్లో వెళ్తుంటే చాలా బాగుంది నాకైతే. Long days of the moment this journey. So cycle వెళ్తున్నా కదా, హెల్మెట్ ఏం అవసరం లేదు. మీరు బైక్స్ యూజ్ చేస్తారు కాబట్టి, బైక్స్ ఉంటాయి కాబట్టి మీరు వాడండి హెల్మెట్. అందరూ నా వైపే చూస్తున్నారు.
So beautiful clarity my camera and thank you. So friends, thanks for watching. I love bicycle. ఓకేనా? చాలా ఇష్టం నాకు బైక్ కన్నా సైకిల్ తొక్కడం. ఎందుకంటే నాకు సైకిల్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఓకేనా? ఎందుకంటే నాకు తెలుసు మా మధ్యతరగతి వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో. సో అందుకే నేను కూడా ప్యూర్ పర్సన్ కాబట్టి నాకు సైకిల్ కొన్ని వేలతో సమానం. ఓకేనా? కొంతమందికి సైకిలా అనేసి అసలు కేర్ చేయరు. సో నాకైతే ఇదే బైక్ అండ్ ఇదే Pulsar, etcetera etcetera. Thanks friends, thank you, thank you very much your love and support. Thanks for watching. Bye friends, miss you, miss you so much and love you all.